భారత్ అలాగే ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య జరిగిన మూడవ టీ20 మ్యాచ్లో భారత జట్టు గెలిచింది బాగానే ఉంది కానీ గెలవాల్సిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఓటమి పాలైంది. ముఖ్యంగా రోహిత్ శర్మ సెంచరీ వల్లనైతేనేమి కానీ, లేకపోతే రవి బిష్ణోయ్ సెకండ్ సూపర్ ఓవర్లో బౌలింగ్ వల్లనైతేనేమి కానీ మొత్తం అంతా సమిష్టిగా రాణించి భారత జట్టు ఆఫ్ఘనిస్తాన్ను కోలుకోలేని దెబ్బతీసింది. అయితే దీనిపైన స్పందించిన రషీద్ ఖాన్ కొన్ని మాటలు చెప్పాడు. అయితే ఇంతకీ రషీద్ ఖాన్ ఏమన్నాడంటే, మేము మొదటి నుంచి కూడా భారత జట్టును అస్సలు తక్కువ అంచనా వేయలేదు. భారత జట్టు భారత గడ్డపై ఎంత గొప్పగా విజృంభిస్తారో మాకు చాలా బాగా తెలుసు. అయితే మేము వాళ్ళ ఆటకు తగ్గట్టుగానే ప్రణాళికను చేసుకున్నాం. దురదృష్టవశాత్తు మొదటి రెండు మ్యాచ్లను కోల్పోయాం. మూడో మ్యాచ్ ఖచ్చితంగా గెలవడం కోసం మేము వ్యూహరచనలు చేశాం. కానీ సెకండ్ సూపర్ ఓవర్లో రవి బిష్ణోయ్ లాంటి ఒక అద్భుతమైన స్పిన్నర్ను రంగంలోకి దింపి రోహిత్ శర్మ తన మార్క్ కెప్టెన్సీని చాటుకున్నాడు. కానీ ఇక్కడ మేము భారత జట్టు లాంటి పటిష్టమైన జట్టును కూడా టగ్ ఆఫ్ వార్ లాగా దాదాపుగా 2 సార్లు సూపర్ ఓవర్ వేయించాము అంటే మేము ఆటలో చాలా మెరుగుపడ్డట్టే. కానీ వరల్డ్ కప్ వచ్చే ముందు మేము ఖచ్చితంగా ఇంకా బాగా రాణించాలి కాబట్టి ఇంకా మేము మెరుగుపడే అంశాలు చాలా ఉన్నాయని నేను అనుకుంటున్నానంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత మహమ్మద్ నబీ మాట్లాడుతూ, మ్యాచ్ జరుగుతున్న సమయంలో నాకు రోహిత్కు మధ్య గొడవ జరిగింది. అయితే ఆటలో అది సర్వసాధారణం. నా ప్రమేయం లేకుండానే నా ప్యాడ్స్ తగిలి బంతి పక్కకు వెళ్ళింది. దానిలో నా తప్పు లేదు కాబట్టి, సూపర్ ఓవర్ కాబట్టి నేను మళ్ళీ పరుగులు తీశాను. ఆ పరుగులు తీసిన తర్వాత అవి చెల్లవు అంటే నాకు బాధగా అనిపించింది. కానీ మొత్తం మీద భారత జట్టు చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది. ముఖ్యంగా బౌలింగ్లో యువ ఆటగాళ్లు రాణించారు. ఇక బ్యాటింగ్లో రింకు సింగ్ అదరగొట్టాడు. శివం దుబే ఆశాంతం అంతా కూడా చాలా ఎక్కువగా రాణించాడు. అతని గురించి కూడా మేము ప్రత్యేక ప్రణాళికలు వేయాల్సి వచ్చింది అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.